కాదు. యథార్థానికి యూదులు కూడా ఖత్నా చేసుకుంటారు, యూదులు కూడా ఖత్నా చేసుకుంటారు. మరియు క్రైస్తవులు కూడా ఒకప్పుడు చేసుకునేవారు, ఇప్పుడు చేసుకోవడం లేదు. ఇప్పుడే మా తమ్ముడు ఇర్ఫాన్ చెప్పాడు, కొంతమంది క్రిస్టియన్స్ కూడా ఫోన్ చేసి మేము కూడా చేయించుకుంటామని చెప్పామంటే మంచిది అని చెప్పాను నేను. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉంది బైబిల్లో. ఎందుకంటే ఇబ్రాహీం అలైహిస్సలాం అందరికీ తండ్రి ఆయన, వాళ్ళకు కూడా బైబిల్లో ఉంది, కానీ వాళ్ళు దాన్ని ఆచరించడం లేదు. Welcome, అల్హమ్దులిల్లా, వాళ్ళు చేయించుకుంటే చాలా మంచిది. అది ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారి యొక్క సున్నత్ కాబట్టి అందరూ చేపించుకోవాలి. యూదులు, క్రైస్తవులు, ముస్లిములు అందరూ కూడా ఈ ఖత్నాన్ని ఆచారంగా పాటిస్తారు. కాకపోతే ముస్లింలు ఎక్కువ నిష్టగా ఖత్నా చేస్తారు. అయితే ఈ ఖత్నా ఎప్పుడు చేయాలి? ఖత్నా ఎప్పుడు చేయాలంటే పిల్లవాడు పుట్టినరోజు చేయాలి, లేకపోతే ఏడవ రోజు చెయ్యాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏడవ